బంగ్లాదేశ్లో ఉన్న హిందువులపై అక్కడున్న ముస్లింలు, ఇస్లాం మతస్థులు విపరీతమైన దాడులు చేస్తున్నారు. ఇళ్ళలలోకి ఇళ్ళ తలుపులు, కిటికీలు అన్నీ పగలగొట్టుకొని వచ్చి మరి హిందువుల ఇళ్ళల్లో ఉన్న పిల్లల నుండి, పెద్దవాళ్ళ నుండి ముసలి వాళ్ళ వరకు అందరినీ ప్రాణాలతో ఉరిదీస్తున్నారు. హిందూ మహిళలను చెరబడుతున్నారు. అలాగే అక్కడున్న హిందూ దేవాలయాలను, హిందూ విగ్రహమూర్తుల్ని, దేవతామూర్తుల్ని ధ్వంసం చేస్తున్నారు. సో ఇప్పటికైనా అర్థం చేసుకోండి సమస్త హిందూ బంధువులారా, మన హిందూ ధర్మం, సనాతన ధర్మంలో ఎలాంటి మంచి మంచి సంస్కారాలను మనకు మన పూర్వీకుల నుండి మనకు అలవాటు చేయబడ్డాయి. మన శాస్త్రాలలోనూ, మన గ్రంథాల్లోనూ, మన జీవన విధానంలో అందరినీ బ్రతికించాలి, సర్వేజన సుఖినో భవంతు అనే కాన్సెప్ట్ ఉంది. మిగిలిన అన్య మతస్థులను మనం సహించడం అనేది కూడా మనల్ని మనము ఉరిదీసుకున్నట్టే. అంటే మన నాశనానికి మనమే గోరి కట్టుకున్నట్టు, సమాధి కట్టుకున్నట్టు. సో మనల్ని మనం నాశనం చేసుకునేంత అన్యమత సహనం అవసరం లేదు కదా. కాబట్టి హిందువులందరం ఒకటయ్యి హిందుస్థాన్ గురించి, హిందువుల గురించి, సమస్త ప్రపంచంలో ఉన్న హిందుత్వం గురించి, హిందువుల గురించి మనమే స్పందించాలి, పోరాడాలి, బాధ్యత తీసుకోవాలి, వాయిస్ రేజ్ చేయాలి, అందరం మాట్లాడుకోవాలి, జాగృతం కావాలి, అలర్ట్ కావాలి. ముఖ్యం కావాల్సింది అవగాహన పెంచుకోవడం, అందరం అలర్ట్ అవ్వడం, ఏకం అవ్వడం కావాలి. ఐకమత్యమే మహాబలం. సో ఇలా చెప్తూ వెళ్తే చాలా ఉంది. కాబట్టి ఈ సమయంలో మన అందరం జాగృతం అయ్యి చాలా అలర్ట్గా ఉండాల్సిన సందర్భం. హిందువులందరం ఒకటవుదాం, హిందుత్వంని మనం కాపాడుకుందాం. హిందువులు ఎక్కడున్నా హిందువులతో మిగిలిన అన్య మతస్థులకి ఎప్పుడూ దాడులు జరగడం, హింసకు పాల్గొనడం ఎప్పుడూ లేదు. ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇది హిందూ ధర్మం యొక్క గొప్పతనం. ఇది ఒక మతము, ఒక పైశాచికమైన ఒక సైకోయిజము చేసే మిగిలిన అన్య మతస్థుల్లా కాదు. హిందుత్వం అనేది, సనాతన ధర్మం అనేది ఒక అందరినీ బాగుండాలని చెప్పే ఒక గొప్ప విశ్వ కళ్యాణకారిణి కాన్సెప్ట్ అన్నమాట. ఇది ఇప్పుడు మనం తెలుసుకోవాలి. జై హిందుస్థాన్.